ఆ కమ్యూనిటీ ఒక లక్ష్యాన్ని పెట్టుకుంది.
జై భీమ్. ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ పిలుపు, 1,00,000 కాపీల ఉద్యమం.
ఆ కమ్యూనిటీ ఒక ప్రయాణాన్ని నిర్ధారించింది.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను 6వ తరగతి నుండి 7వ తరగతి వరకు పాఠ్యాంశంగా పెట్టాలి.
ఆ కమ్యూనిటీ ఒక మేనిఫెస్టోను తయారు చేసింది, దాని ప్రకారమే జర్నీ చేసింది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి అభినవ అంబేద్కర్ మహాకవి డాక్టర్ కత్తి పద్మారావు గారి లేఖ.
ఇప్పుడు బాబాసాహెబ్ పేరు ఎత్తుకున్నటువంటి మనం మన స్వార్థ జీవితాల కొరకు బాబాసాహెబ్ పేరు వాడుతున్నాం తప్ప బాబాసాహెబ్ ప్రజలకు ఏమైనా లక్ష్యం ఉందా?
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి నమస్సుమాలు.
ఒక ప్రయాణం ఉందా? ఒక మేనిఫెస్టో ఉందా?
డిసెంబర్ 6, 2024 నాటికి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నిర్యాణం చెంది 69వ వర్ధంతి జరుపుతున్న సందర్భంగాను 2025 ఏప్రిల్ 14వ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి జరుగుతున్న సందర్భంగాను రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను 6వ తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు పాఠ్యాంశంగా పెట్టాలని ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ మరియు సామాజిక సాంస్కృతిక అంబేద్కర్ సంఘాలని కోరుతున్నాయి.
ఇంగ్లాండ్ తర్వాత పాలస్తీనాలో భాగమైనటువంటి ఆ ఇజ్రాయెల్ ప్రాంతాన్ని యూదులకు కేటాయిస్తే ఈ యూదులు అక్కడే ఉన్న మీటింగ్ పెట్టి రానున్న కాలంలో మన ప్రపంచాన్ని జయించుకుందామని మన ఆలోచించింది. ఆ ఇచ్చినటువంటి మీవి
6వ తరగతి నుండి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు రాజ్యాంగకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను పాఠ్యాంశంగా పెట్టాలి.
దాని జెరాక్స్
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనాలు, అధ్యయన కేంద్రాలు, లైబ్రరీలు ప్రతి మండలంలోనూ ఏర్పాటు చేయాలి.
ప్రపంచానికి జ్ఞానగీత పట్టిన రక్తం మీది.
అమరావతిని అంబేద్కర్ బౌద్ధ క్షేత్రంగా తీర్చిదిద్దాలి.
నలంద తక్షశిల లాంటి విశ్వవిద్యాలయాలను స్థాపించి
విజయవాడలో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనాన్ని ప్రపంచ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలి.
ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని విద్యాలయాలకు మూలమే భారత విద్యాలయాలు.
రాష్ట్రంలోని ప్రతి స్కూల్లోనూ, ప్రతి ప్రభుత్వ ఆఫీసులను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఆవిష్కరింపజేయాలి.
అందరితో ఎన్ని ఈ ప్రాంతంలో వేసినటువంటి పల్లవుల రాజకుమారుడు పల్లవులు పల్నాడు ప్రాంతానికి
ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా అంబేద్కర్ జాతీయ అవార్డు సముచితమైన రీతిలో ప్రకటించాలి.
రికార్డెడ్ డాక్యుమెంట్
భారత రాజ్యాంగ ప్రియాంబుల్ను అన్ని స్కూల్ అసెంబ్లీల్లో చదివించగలరు.
పల్లవుల రాజకుమారుడు ఊ చక్రవర్తి చైనాలో సంభవించినటువంటి అక్కడ ప్రబలినటువంటి ఒక ఉపగంతో అక్కడ ప్రజలు మరణిస్తున్నారు.
స్కూళ్ళ దగ్గరలో మందు షాపులను తొలగించగలరు. ఈ కార్యక్రమాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జీవిత చరిత్రను 6వ తరగతి నుంచి ఎంఏ వరకు పాఠ్యాంశంగా పెట్టాలని ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ పిలుపునిస్తుంది.
చక్రవర్తి కాంచీపురం చక్రవర్తికి ఒక మెసేజ్ పంపిస్తారు, మా ప్రాంతంలో ఒక భయంకరమైన వ్యాధి ప్రబలి ఇక్కడ ప్రజలు మరణిస్తున్నారు, ఆహారం లేక సరైన పంట లేక ఆహారం లేక మేము ఇబ్బంది పడతా ఉన్నాం, ఒక మంచి పండితుడిని మీ దగ్గర నుండి పంపించండి అని అంటే రాజు తన కుమారుడిని చైనా దేశానికి పంపించడం జరుగుతుంది.
కాబట్టి దీనికి డాక్టర్ కత్తి పద్మారావు గారు ముఖ్యమంత్రి గారికి లేఖ రాస్తున్నారు. దీన్ని ఆయన సహృదయంతో, మంచి మనసుతోటి పరిగణలోకి తీసుకొని ఈ కార్యక్రమాన్ని 1,00,000 కాపీల ఉద్యమంగా 1,00,000 కాపీలు ముఖ్యమంత్రి గారికి, సీఎం గారికి చేరతాయి. కాబట్టి ఇది ఆయన మంచి మనసుతోటి అంబేద్కర్ గారికి మనకి ఇస్తున్నటువంటి నివాళి అని ఆయన తెలిపి ఈ కార్యక్రమాల్లో కొన్నన్నా ఆయన ఈ సంవత్సరం చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
అతని పేరు బుద్ధపాల. ఎవరు చిన్నప్పుడు వచ్చింది. ఇక్కడ నుండి వెళ్ళినటువంటి ఆ ఒక్క బౌద్ధ భిక్షువు ఆ చైనాలో ఒక విప్లవాన్ని సృష్టించాడు.
జై భీమ్.
ఈరోజు షావలిన్.